అందరికి నమస్కారం. నేను mimicry and ventriloquist Nani. ఫేస్బుక్లో ఏదైతే ఒక పేజ్ ఉందో dhee writer nani అని, ఈ పేజ్ ఇప్పుడు హ్యాక్ అయ్యింది. సో ఫర్దర్గా అకౌంటు ఆ పేజు అన్నీ హ్యాక్ అయినాయి. సో ఇది కొత్త account and this is my new page. ఈ కొత్త పేజు ఈ ventriloquist nani అనే డాల్ కింగ్ నాని అనే ఈ పేజు, ఈ పేజ్ని అందరూ కూడా ఫర్దర్గా ఫాలో చేసి లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా ఈ వీడియోస్ అన్ని కోరుకుంటూ, అండ్ ఎవరైతే నా ఫాలోవర్స్ అందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా దయచేసి గమనించాల్సిందిగా కోరుకుంటున్నా. Thank you so much. This is my new page in Facebook. Thank you.
మళ్ళీ వస్తుంది.
రాత్రి తాగింది దిగలేదేమో.
ఏయ్! అలా కాదు, ఇప్పుడు ఆ అమ్మాయి ఆ అమ్మాయి బాగా పాడుతుంది. తుమ్ము తుమ్ము పెట్టి ఒకసారి తుమ్ము.
తుమ్ము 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 తుమ్ము.
నా ముఖం మీద తుమ్ము, నా ఈపు మీద తుమ్ము, ఒళ్ళంతా తుమ్ము.
ఒరే తుమ్ము పెట్టి పాడమంటే అది కాదు పాట. చక్కగా ఇప్పుడు ఆ అమ్మాయి నా ఏం వద్దు, లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటి అడుగు.
అడిగైనా పర్లేదు ఒప్పుకుంటాం.
ఏయ్ అది కాదు, అసలు ఆ అమ్మాయిని ఏం అడగాలనుకున్నావు అడిగే, అడుగు ఫాస్ట్గా.
అడిగేనా? ఇదిగో కానీ డార్లింగ్.
డార్లింగ్ అదేంట్రా
ఏ అమ్మాయి అందరినీ డార్లింగ్ అంటుంది.
అందరినీ డార్లింగ్ అంటుంది ఆ అమ్మాయి. Very good. సరే కానీ ఇప్పుడు ఆ అమ్మాయితో మరి చివరాఖరిగా ఒక్క మాట ఏదైనా అడిగి పంపించి.
అడిగేనా?
అడుగు.
నన్ను పెళ్లి చేసుకుంటావా?
చచ్చిపో. చివరి మాట అయిపోయింది, వెళ్ళిపోవచ్చా?
ఎక్కడికైనా వెళ్ళిపో, నీకు ఎప్పుడో నా గుండెల్లో చోటిచ్చేసాను డార్లింగ్.
వెళ్ళండి అమ్మాయి. ఏ ఏంట్రా ఇందాక వరకు బాగానే ఉన్నావు కదా, ఏమైందిరా?
బిందు, నీతోనే విందు.
ఆవిడతో విందా? మరి ఏం చేస్తావు?
ఓబులేసు గారు తెచ్చిన మందు.
ఓపులేసి ఏం చేశాడా పాపం? సరే కానీ బిందుతో మాట్లాడు. ఏంట్రా అలా చూస్తున్నావు?
ఓ రెండు.
రే ఆడపిల్లలు కొడితే వాళ్ళకంటే గుండెల మీద ఎవరు గట్టిగా కొట్టలేరు.
నిజమా?
నిజం.
అదే మా రాయలసీమ వాళ్ళు.
ఆ రాయలసీమ వాళ్ళు
తల పగలు కొడితే మాకంటే గట్టిగా ఆడ పగలు కొట్టలేడు నాయన.
తలపగలు కూడా ఈ రోజుల్లో ఆడపిల్లలు చాలా ముందుకు వెళ్తున్నారు.
మగాళ్ళు మందుకు వెళ్తున్నారు.
నోర్మే, ఎవరు వెళ్ళారు?
ఓబులేషు.
ఓ ఓపులేసి వెళ్ళలేదు. ఒకసారి ఆవిడతో మాట్లాడేద్దాం. మరి ఏంట్రా యాపిల్ యాపిల్కాయ అనకూడదు,
యాప్లిస్ కాయలా ఉందరా. యాప్లిస్ కాయలా ఉందరా.
యాపిల్ యాపిల్కాయ అనకూడదు, జాగ్రత్తగా మాట్లాడు.
స్ట్రాబెర్రీలాగా ఉంది.
ఏ స్ట్రాబెర్రీ కాదు అసలు మనకు తెలియదు కదా. మీ పేరు మేడం?
సోనాలి బింద్రే.
అబ్బో సోనాలి బింద్రే అంట.
బకెట్ ఎట్టుకోవాల్సిన తోడేది.
నోర్మే. ఇప్పుడు ఆ అమ్మాయి చక్కగా జడంతా విరబూసుకుని ఏ అలా అందం, అది అది కొంత అందం.
దెయ్యం పిల్లలేక
బొమ్మ బొమ్మ ఏంట్రా అలా చూస్తున్నావు?
చీర కింద కట్టుకుంది ఏంట్రా?
ఏ అది చీర కాదు, చీర అనుకున్నాడు మేడం, సారీ.
వాడిని తర్వాత ఇచ్చేళ్ళు, తర్వాత వాడికి ఉంటది.
I love you darling. ఏ ఇలా తప్పలా మాట ఏమండి, మీకు I love you చెప్పండి. ఒప్పేసుకుందిరా నాయనా. ఏమైందిరా? ఓబులేసు ఆయన ఏం చేయాలి? శోభనానికి ఏర్పాట్లు చేయి. శోభనానికి ఒప్పేసుకుందిరా నాయనా. ఏమైందిరా? ఓబులేసు ఆయన ఏం చేయాలి? శోభనానికి ఏర్పాట్లు చేయి. శోభనానికి. రే గో, ఆ అమ్మాయి కోపం వచ్చి ఒక తన్ను తన్నిదనుకో దెబ్బకెళ్ళి పదివేల
తన్నడం అంతా నేను రాయలసీమ అని చెప్పావు కదా, బాంబులే చంపేస్తుంది అని అసలు.
బాంబులేసి చంపేస్తాం. వాసన ఎక్కువ వస్తుందేమో. వాసన ఎక్కువ వచ్చే బాంబులు కాదు, ఆ బాంబులు కాదు. ఏంట్రా అలా చూస్తున్నావు? ఏదేసినా పర్లేదురా. ఏదేసినా పర్లేదు, మరి నువ్వేమేస్తావు? నేను ఏదో ఒకటి నీకు అవసరం. ఏ నోర్మే. ఇప్పుడు ఆ పాప వచ్చింది కాబట్టి ఏం పేరండి?
సోనాలి బింద్రే.
సోనాలి బింద్రే. ఎవడెట్టాడే పేరు నీకు? ఆ పేరు, ఆ పాప పేరు సోనాలి బింద్రే. మరి నీ పేరు ఏం పేరు? నేను చెప్పండ్రా నాయన. ఏరా? ఓబులేసి ఉన్నాడు. ఓబులే ఆయన, నువ్వు ఈ అమ్మాయితో మాట్లాడుతుంటే ఓబులేసి ఎందుకు వస్తున్నాడు మధ్యలో? ఆయనే నా కాంపిటీషన్. సరే, ముందుగా వైఎస్ఆర్ జిల్లా ఎర్రమల్లి, సారీ ఎర్రమల్లి గ్రామం కదండి, ఎర్రంపల్లి గ్రామం, క్షమించాలి, ఎర్రంపల్లి గ్రామం ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ ముందు మాట్లాడే బొమ్మ చేసేది నాని. మనం పలకరించాలి కాబట్టి హాయ్, హలో, వాళ్ళంతా ఎవరు? మా ఫ్రెండ్సే. మీ ఏంట్రా? హాయ్ యూత్, యూత్ యూత్ ఇక్కడ ఎవరు పలకట్లేదు. మణికంఠ గారు, మణికంఠ గారు మీరేనా? హలో రాజారెడ్డి గారు. ఏంట్రా? రాజారెడ్డి గారు మీసం చూసావా? మీసం అదిరిపోయింది ఆయన మీసం. సరే, ఇక్కడ నీకు మీ ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ? పెద్ద సర్కిల్ ఉందా నాకు. సర్కిలా? ఎవర్రా? నా ఫ్రెండ్స్ ఎవరో తెలుసా? ఎవరు? మణికంఠ. మణికంఠ మీ ఫ్రెండా? అవునరా నాయన. ఆయన ఏం చేస్తూ ఉంటారు? పులిహార కలుపుతా. మణికంఠ మీ ఫ్రెండా? అవునరా నాయన. ఆయన ఏం చేస్తూ ఉంటారు? పులిహార కలుపుతా, నీకు అవసరం. అది అది కాదు, అది లేదు, మణికంఠ గారు పాపం. ఏంటి ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు? ఎవర్రా? ఓబులేషు. ఓబులేష్ గారు తెలుసా? నీకు తెలియదురా నాయన. ఆ ఓబులేష్ ఫ్రెండ్షిప్ కోసం ప్రాణం ఇస్తాడు. చే అవసరమైతే క్వార్టర్ ఇస్తాడు. నోర్మే, క్వార్టర్ ఇవ్వడం ఏంటి, ప్రాణం ఇవ్వడం బాగానే ఉంది కానీ. తెలంగాణ తెలంగాణ అంటరా? అయితే పర్లేదు, చాలా తక్కువ దొరుకుతుంది. నోర్మే, తక్కువకు దొరకడం ఏమిటి, మంచి మందే. ఏ వెరీ గుడ్. మరి ఈరోజు కార్యక్రమంలో ఏంట్రా అలా చూస్తున్నావు? కెమెరా రే. కెమెరా. నేను బాగానే వస్తాను. నువ్వు బాగానే వస్తావు, బయటకు ఉంటాను కదా. బయటకు ఉంటావు. మరి నేను? మరి నీ కర్రీ నా కొడక. ఏమన్నావురా? కర్రీ ఏంటి అన్నాను.
అలా కాదు, మంచి పాట పాడు ఏదైనా.
పచ్చవట్టేసిన
పాడు, వెరీ గుడ్ పాడు.
ఓబులేస్ క్వార్టరేసి
నోర్మే. ఆయన గురించి ఎందుగా మనకి పద్ధతిగా పాడంటే
ఆయన గురించి తర్వాత.
ఓబులేష్ గారి గురించి తర్వాత.
ఓబులేష్ గారు
ఓబులేష్ గారు సార్ ఒకసారి వెళ్ళరండి సార్, రావాలి ఒకసారి ఓబులేష్ గారు ప్లీజ్. జస్ట్ అసలు ఇక్కడ రావడం ఏమైందిరా?
వచ్చాడు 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 వచ్చాడు.
మీ ఫాలోయింగ్ చాలా గట్టిగా ఉంది సార్ ఇక్కడ.
మరి ఏంటనుకున్నాం, ఓబులేష్ అంటే it's a brand.
ఆహా, Obulesh గారు అంటే బ్రాండ్. ఓకే, నీకు తెలుసా ఓబులేష్ గారు?
ఇద్దరు ఫ్రెండ్స్
సార్ మీ ఇద్దరు ఫ్రెండ్స్ అండి. ఫ్రెండ్సే? అబ్బా, ఏ ఫ్రెండ్స్ రా?
Ninety friends nine నోర్మే
ninety friends ఏమిటి? నైన్టీ ఫ్రెండ్స్ ఏమంటారా?
అంటే పంతొమ్మిది వందల తొంభై.
ఓహో, నైంటీస్ ఫ్రెండ్ ఆమె కరెక్ట్. సరే ఓబులేష్ గారు, మరి ఈరోజు ఏంట్రా
ఏయ్
ఏంట్రా
అంగి అదిరింది, లుంగి కూడా అదిరింది నాయన.
అంగీ లుంగి రెండు అది అంటే మరి సరదాగా ఏమండి, రాయలసీమ అంటేనే లుంగీలు అది మంచి. సార్ ఏ ఊరు సార్? ఏ ఊరేనా? మరి తెలంగాణ?
తెలంగాణ మంచిది.
అక్కడ ఇంకోటి
తెలంగాణలో ఏముందండి?
చెన్నీళ్ళు ఉంది, నీకు అవసరం.
ఓయ్, తెలంగాణలో చెన్నైలో ఉందండి. అదే తెలంగాణలో స్టెప్ మీకు అర్థం అవ్వలేదా?
స్టెఫినీ.
ఓకే, అర్థం కాకపోతే వద్దులే. సరే సార్, మీరు ఏం చేస్తూ ఉంటారు? ట్రాక్టర్ తోలుతారా? కొంచెం ఫ్రీగా ఉండండి సార్, మీరు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు?
సరే కానీ గురువుగారు వెనకాల చేతులెట్టారేంటి?
గురువు గారు చేతులు తీసేశారే. ఓకే మరి చూడు
నాకు తెలిసి ఇంకా ఫెయిల్ అవ్వలేదు.
సార్, ఇంకా పెళ్ళి అవ్వలేదు మీకు. ఓకే మరి చూడు
నాకు తెలిసి ఇంకా ఫెయిల్ అవ్వలేదు.
సార్, ఇంకా పెళ్ళి అవ్వలేదు మీకు. ఇంకా కాలేదు.
అంటే ఒక్కసారి కూడా
వాళ్ళ కొడుకు కొడతాడు రాయించుకొని, వాళ్ళ కొడుకు రాయించుకొని దింగుతా.
మీ అబ్బాయి రాయి తీసి కొడతాడనేసి అన్నాడా?
అదోడు అదోడు
లేదు లేదు, అంటే మీ ఉద్దేశం తెలంగాణలో కాలేదు, ఎర్రమలపల్లిలో అయిపోయింది పెళ్ళి. ఓకే, తెలంగాణలో ఇంకా అవ్వలేదు కదా.
అక్కడ ఇంకోసారి చేసుకోండి.
రెడీగా ఉన్నారా సార్? మీ ఫేవరెట్ హీరో ఎవరండి?
మంచి.
మీకు ఇష్టమైన హీరో? ఎన్టీఆర్. ఏమైందిరా?
కొమరం భీముడు
ఎవర్రా?
మా ఓబులేష్ అన్న
ఓ ఓబులేష్ గారి గురించి నువ్వు ఏదైనా చెప్పు
మంచిగానా.
మంచిగా, అంటే నీ ఇష్టం.
ఆయన నేను కలిస్తే
ఆయన నువ్వు కలిస్తే
కిటికీలు తెల్లారుతాయి.
కిటికీలు ఏం తెల్లార అవసరం లేదు. ఆయన నువ్వు కలిస్తే ఏం చేస్తారు?
ఒకరోజు
ఆ ఒకరోజు ఎక్కడికి వెళ్ళారా మీ ఇద్దరు కలిసి?
నేను ఓబులేష్ గారు చిన్నప్పుడు చీకట్లో
ఆ ఆ ప్రొద్దుటూరు వెళ్ళానరా నాయన. ప్రొద్దుటూరు ఎందుకు వెళ్ళారా? ఓబులేష్ గారు ఫోన్ ఉంది, నీకు అవసరమా? ప్రొద్దుటూరులో వ్యవసాయం చేస్తాడు ఆయన. ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరులో కూడా వ్యవసాయం చేస్తారా? ఓకే, మరి నువ్వే అంటే నేను అనుకున్నాను ఏ గండాంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఉంటారు అనుకున్నా. ఆయన గుళ్ళకి వెళ్ళరు, మరి ఏం చేస్తారు? మొత్తం వ్యవసాయమే, మొత్తం వ్యవసాయమే. ఓకే, మీ పేరేంటండి? చందు గారు. చందు కొంతమంది నోర్మే. అలా కాదు, నీట్గా చందు గారు హాయిగా నవ్వుతున్నారు. అదిగో ఇంకా పెళ్ళి అవ్వలేదేమో. నోర్మే. ఇద్దరు పిల్లలు.
ఇద్దరా ఇద్దరా ఇద్దరు ఇద్దరు కూర్చొని.
అబ్బా, అందరూ పెళ్ళి అయిపోయిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఓకే, అదేమొద్దు కానీ సార్ ఏదైనా ఒక చిన్న పాట వచ్చా మీకు? ఆయన ఇప్పుడు పాడరా. మరి ఎప్పుడు పాడతారో? ఒక క్వార్టర్ అయితే వస్తాయి పాటలన్నీ. ఏ ఆ పాట కాదు నేను అడిగేది. సార్ పోనీ డ్యాన్స్ వచ్చండి? దానికైతే ఆఫ్ అయ్యాలి రే. అలా కాదు నా ఉద్దేశం. మీది అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా? మీది అరేంజ్డే లవ్ అండి? మామూలుదే. గొల్లిం ఫీల్డా? ఏ ఆయనది మీరు అరేంజ్డ్ మ్యారేజేనా సార్? Very good. Madam గారి పేరేంటండి? మంజుల. మంజుల గారు. ఏంట్రా సిగ్గుపడుతున్నాడు మా ఓబులేసన్నా?
ఏయ్.
ఆయన ఏం సిగ్గుపడట్లేదు, సిగ్గుపడుతున్నారు సార్? సిగ్గుపడలేదంట, సిగ్గు లేదనుకుంటా. ఏయ్ సిగ్గు లేకపోవడం కాదు, సిగ్గు పడలేదు అన్నారు ఆయన. Okay sir, thank you. Obulesh గారు ఏంట్రా ఆ నడక చూసావా? ఏమైందిరా? మేడం గారి పేరు చెప్పాక. ఏమైందిరా? మేడం గారి పేరు చెప్పాక. ఎవర్రా? మంజుల గారి పేరు చెప్పాక. ఆ మంజుల మేడం పేరు చెప్పాక ఓబులేషనలో ఆ నడక మారింది, స్టైల్ మారింది. ఎవర్రా? మా ఓబులేషు. ఓ అవునా? డైలాగ్స్ వచ్చా? రావు. రావా? పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? మరెవరు? వాళ్ళెవరు? ఏయ్ అలా కదా, పద్ధతిగా మాట్లాడాలి, లవరు గివరు అనకూడదు. సరే కానీ ఒక చిన్న పాట పాడు.
ఐగిరి నందిని నందిత మేది విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని జిష్ణు విరాసిని జిష్ణునుతే భగవతి ఏషిటి కండ కుటుంబిని భూ.
చాలు. ఏమైందిరా? నమస్కారం అమ్మా. నువ్వేమనుకున్నారా? ఊ అంటావా మామ అను నోరమే. ఊ అంటావా మామ కాదు, పిల్లలకి ఇలాంటివే నేర్పించాలి. ఊ అంటావా.